హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చి నాని సరసన పైసా మూవీలో కథానాయికగా నటించింది sidhika sharma. కానీ పైసా ఫ్లాప్ అవడంతో తెలుగులో నటించే అవకాశాలు రాలేదు. ఆ తర్వాత హిందీలో పలు ఆల్బమ్స్లో నటించి అక్కడే పలు సినిమాల్లో అవకాశాలు అందుకుంది. అయితే sidhika సోషల్ మీడియాలో చాలా స్పీడ్గా ఉంది. తాజాగా sidhika షేర్ చేసిన హాట్ ఫోటోషూట్ సోషల్ మాధ్యమాల్లో జోరుగా వైరల్ అవుతుంది. sidhika నెట్ డ్రెస్ ధరించి వేడిగా అందాల్ని ఆవిష్కరించింది. నెట్లో టూ పీసెస్ అందాలు ఎంతో క్లియర్గా కనిపిస్తుంటే యూత్ ఒకటే హీటెక్కిపోతుంది. ఇంకా sidhika sharma దీనికి వేడెక్కించే క్యాప్షన్ కూడా ఇచ్చింది. మీ ఫీడ్ని స్పామ్ చేసినందుకు క్షమించండి అనే ట్యాగ్ని జోడించింది. అయితే sidhika ఎంపిక చేసుకున్న దుస్తులపై రకరకాల కామెంట్లు వినిపిస్తున్నాయి. కూల్, ఇక దోమతెర అవసరం లేదు అంటూ ఒక అభిమాని కామెంట్ చేశాడు. sidhika చాలా హాట్గా ఉందంటూ పలువురు కితాబిచ్చారు. ఈజిట్ మమ్మీలా టూ బోల్డ్ టూ హాట్ అంటూ కొందరు పొగిడేస్తున్నారు. కెరియర్ మ్యాటర్కి వస్తే ఈ భామ హిందీలో పరిశ్రమలో కొన్ని అవకాశాలు అందుకున్నా కానీ ఆశించినంత పాపులర్ కాలేదు. గతంలో పంజాబీ మ్యూజిక్ ఆల్బమ్లు తనను లైమ్ లైట్లో ఉంచాయి. ప్రస్తుతం పలు పంజాబీ చిత్రాల్లో నటిస్తుంది. వెబ్ సిరీస్లలో నటించేందుకు ప్రయత్నిస్తుందని సమాచారం. ఇంతకు ముందు విడుదలైన ఓయో మక్నా నుండి రొమాంటిక్ ట్రాక్ ఎన్హే అకియాంచా పాపా కియా చద్రా అలో కొత్త జంట sidhika sharma అమ్కి వీరిని ప్రజలు ఇష్టపడ్డారు. sidhika తదుపరి ప్రాజెక్ట్ గురించి వివరాలు తెలియాల్సింది. కానీ ఫ్రెండ్స్, పైసా వసూలు సినిమా, ఒకవేళ పైసా మూవీ సూపర్ హిట్ అయి ఉంటే sidhika ఇంకా కొంచెం కెరియర్ ముందుకు సాగేది. కానీ పైసా మూవీతోనే తన కెరియర్ ఊపందుకుంటాం ఆగిపోయింది. చూద్దాం ఫ్రెండ్స్, ఇక ముందైనా తన ఫోటో ఆల్బమ్స్ చూసి, తన ఎక్స్పోజింగ్ చేస్తుంది చూసి డైరెక్టర్స్ ఎవరైనా అవకాశం ఇస్తారో లేకపోతే ప్రొడ్యూసర్స్ అవకాశం ఇస్తే చూడాలి. తెలుగు ఇండస్ట్రీలో అవకాశం రావాలంటే అంత ఈజీ కాదు ఫ్రెండ్స్. అట్లానే మూవీ ఆఫర్స్ రావాలన్నా అందం ఒకటే ఉంటే సరిపోదు అనే దానికి sidhika sharma ఒకటే ఉదాహరణ. ఈమె ఎంతో అందంగా ఉండి తన బాడీని ఎక్స్పోజ్ చేస్తానికి ఎంతో ప్రయత్నిస్తుంది. కానీ ఇక్కడ ఇంపార్టెన్స్ అది కాదు ఫ్రెండ్స్. ఎవరైతే టాలెంట్ ఉన్నా కానీ ఒక్కొక్కసారి లక్ కూడా కలిసి రావాలి. అట్లానే sidhika sharmaని ఏ లక్ వరిస్తుందో చూడాలి. సరే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ sidhika sharma గురించి లేటెస్ట్ అప్డేట్ న్యూస్. నెక్స్ట్ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాం ఫ్రెండ్స్. బాయ్.